గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కైమా కూర వండుతున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయిన తర్వాత ఉడికించిన కైమా వేసాను. కుక్కర్లోనూ ఒకేసారి కైమా అన్నం రెండు రెండు గిన్నెల్లో పెట్టేశాను. ఉడికిపోయి కైమా తీసి దీంట్లో కళాయిలో వేసాను. కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం, టమాటా ముక్కలు వేసానండి. గరం మసాలా తిప్పి ఉంచాను. రెండు టమాటా ముక్కలు, రెండు ఉల్లిపాయ ముక్కలు, దాల్చిన చెక్క, లవంగ, ఒక ఇలాచి, చిన్న జాపత్రి ముక్క అవన్నీ వేసి కలిపేసి అది కొవ్వు ముక్క అండి, కొవ్వు వేసాడు చిన్నది. నెమ్మదిగా ఉడుకుతుంది. కొంచెం నీళ్ళు వేసాను. అంటే ఎక్కువ విజిల్స్ కొట్టించలేదండి, అన్నం మళ్ళీ మెత్తబడిపోద్ది కదా, అందుకని 3 విజిల్సే కొట్టించాను. ఇది ఇక్కడ నీళ్ళు వేసి కొంచెం అలా సిమ్లో పెట్టి ఉడికించాను. బాగా వచ్చిందండి, మంచి రుచిగాను. Thank you అండి.